హాయ్ హలో ఫ్రెండ్స్, మన విలేజ్ సైడ్ ఎంతో కష్టపడి నైట్ టైం పీతలు వేటకు వెళ్తారు. మరి ఎంత కష్టపడి పడతారో చూసేద్దామా? ఇలా పట్టి గోని సంచులు వేసుకోవాలి, లేదంటే పారిపోతాయి, లేదా మమ్మల్ని అయినా కరిచేస్తాయి.
నాటే నాగలి పోటే చేసిన మేలంటే తనువంతా విరబూసే గాయాలే వరమాలై దరిజేరే ప్రియురాలే గెలుపంటే తను కొలువై ఉండే విలువే ఉంటే అలాంటి తానే అడగక దొరికే
ఎన్ని కష్టాలు, పట్టడం అయితే చాలా భయం వేస్తుంది కరిచేద్దని.
జన్మంతా నీ అడుగుల్లో అడుగులు కలిపే జత ఉంటే
పీతలను అయితే పార్ట్స్ పార్ట్స్గా ఇలా తీసేసుకోవాలి. ఇదిగో ఇదే రకం, ఈ రకంగా తీసుకోవాలి, ఎందుకంటే కర్రీ చేస్తాం కాబట్టి. అలా అయితే వండుకోలేము కదా, రెడీ చేసుకుంటేనే బాగుంటుంది. ఫైనల్గా పీతల కర్రీ అయితే రెడీ అయింది.